ఇప్పుడు హైదరాబాద్ ఎన్ని సార్లు వచ్చారు?
3 సబుర్లు వచ్చా.
జబర్దస్త్లో ఎన్ని సార్లు వచ్చారు? 2 సార్లు.
జబర్దస్త్కి ఒక మాలి వచ్చారు, రోజా నాగబాబు ఉండారు, ఒక మాలి సుమా ఉంది, ఒక మాలి ఇంద్రజ ఉంది. అది 3 సార్లు వచ్చా.
3 సార్లు వచ్చారు అయితే. మరి మీ అబ్బాయితో పాటు ఇప్పుడు బుల్లెట్ భాస్కర్ వాళ్ళ నాన్నగారు కూడా కంటిన్యూగా 10 స్కిట్లలో కనపడ్డాడు చక్కగా. మీరు కూడా ఆది స్కిట్లో గెస్ట్ రోల్ గాను మీరు కూడా చేయొచ్చు కదా! ఎట్లాగో పద్యాలు పాడుతున్నారు, డ్రామా ఆర్టిస్టు. మీకు ఒకళ్ళు నేర్పించే అది ఉండదు కదా! ఆల్రెడీ మీకు తెలుసు ఎలా అన్నది.
ఉండదు కానీ
ఆ!
వయసు పోయింది నాకు,
హ్మ్.
ఇక నాకెందుకు అవసరమా?
హ్మ్.
మా పిల్లోడు మా నాన్న మా వాళ్ళు మీ వాళ్ళు అని అది కాదు వాడిది, వాడి న్యాయం అలా ఆదుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఏ మమ్మల్ని రోజు దేశపోగల శక్తి ఉంది వాడి దగ్గర, కానీ బెట్టుగా ఉంటాడు ఎరగనట్టే, అంత ఇది పడేవాడు కాదయ్యా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మరి ఇంకా అంతకు మించింది ఇక నన్ను ఏం చెప్పమంటారయ్యా ఆ నోరు లేనోళ్ళు.
హ్మ్. హ్మ్.
మా ముగ్గురు పిల్లల మందు కానీ నన్ను ఒక దేవుని చూసుకున్నట్టు చూసుకుంటారు.
హ్మ్. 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 ముగ్గురులో ఎవరంటే ఇష్టం మీకు? ఆది ఇష్టమా? లేకపోతే మీ మిగతా ఇద్దరు పిల్లలు ఇష్టమా?
ముగ్గురు ఇష్టమే.
ఆ! ఎక్కువ, ఎక్కువ ప్రేమ.
ఎక్కువ
అంటే ఆది వల్లే మీకు మంచి గౌరవం, మీ ఊరికి మంచి పేరు వచ్చింది కాబట్టి ఆది మీద ఎక్కువ ప్రేమ.
మా ఊరికి పేరు వాడు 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 మంచోడయ్యా, వాడి గుండా 20 మంది బతుకుతారు అక్కడ, ఎక్కడ ఉండా
హ్మ్. హ్మ్. ఎక్కడున్నా. హ్మ్. అవును.
అంతవరకు తెలుసు.
హ్మ్. ఇప్పుడు యాక్చువల్‌గా జబర్దస్త్‌లో వెంకీ మంకీస్ ఉన్నాడు, చమ్మక చంద్ర, రాకెట్ రాఘవ, ఇలాగా వేణు వండర్స్ చాలా మంది ఉన్నారు.
నువ్వేది అడిగితే అది ఇక్కడనే చెబుతాను మొత్తం.
ఉన్నా కూడా ఆది వల్లే, ఆది వేసే స్కిట్ల వల్లే జబర్దస్త్ కాస్త అది చాలా ఎక్కువ హైప్ వచ్చిందంటే ఏమంటారు మీరు?
ఉండారు.
నిజం ఒప్పుకుంటారా? ఆది వల్లే జబర్దస్త్ అనేది ప్రజల్లో మీరైతే.
నేనా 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 అంటే నీకు తెలీదా?
హ్మ్. అంటే నాకు తెలుసు. నేను మీ ఆది ఫాదర్‌గా, ఆది తండ్రిగా నేను మిమ్మల్ని అడుగుతున్నా.
నన్ను అడుగుతున్నావు, నేనేం ఎచ్చలోని కాదు, వాళ్ళందరూ మంచోళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఆది వల్ల మాత్రమే అది పైకి లేచిందనేది ఒప్పుకోరు.
అయ్యో అది కాదు ముందు, అది అది కాదు, అది నీకు తెలుసు.
ఆ! హ్మ్. హ్మ్.
కాకపోతే నా చేత మాట్లాడిద్దామని నువ్వు ఉండవు.
<laughs> అట్లా ఏం లేదు. అట్లా ఏం లేదు. కానీ జబర్దస్త్‌లో ఇన్ని స్కిట్‌లు చాలా మంది టీమ్ లీడర్స్ ఉన్నా కూడా 1, 2 స్కిట్‌లు లేతే ఒక కొడతారు అట్లాగా. మీ అబ్బాయి ఎన్ని స్కిట్‌లు చేసినా కంటిన్యూగా మీ అబ్బాయే స్కిట్‌లు కొట్టేవాడు. జడ్జిల చేత గిఫ్ట్ తీసుకునేవాడు. ఇది ఎట్లా అనిపిస్తుంది మీకు?
నా సంగతి ఎందుకు నువ్వు చెప్పు.
అంటే మీరు ఒక తండ్రిగా నేను మీ ఫీలింగ్స్, మీ సంతోషం తెలుసుకోవాలని మా ప్రేక్షకులకి.
ఒక్క మాట చెప్పమంటావా?
హ్మ్.
ఒక్క మాట.
చెప్పండి.
రాజమహేంద్రి నన్ను ఒకటి తీసుకొని పోయాడు.
ఆ!
రాజమహేంద్రి అన్నం తింటున్నాం, ఒక అమ్మాయి అన్నం తింటుంది అవతల అల్లదిగా అక్కడ.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
నేను ఎట్నే అన్నం తింటున్నా అయ్యా, తింటుంటే అమ్మాయి ఏం చేసింది, నా సాయ ఏళ్ళు చూపించింది.
హ్మ్. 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 <chuckles>
నేనుగా మా ఆది మా కొడుకని నేను ఎక్కడ చెప్పను, ఎక్కడ.
చెప్పలా. చెప్పలా. హ్మ్.
నేను చెప్పను.
హ్మ్.
ఏంది ఈ అమ్మాయి ఏది చూపించ
అప్పటికి ఒక స్థాయిలో ఉన్నాడు మీ అబ్బాయి. మంచి పేరొచ్చేసింది.
పేరు వచ్చింది రాజమండ్రి అంటే ఎడకాదు కదయ్యా.
ఆ! అవును. అవును. అవును.
ఆమె నేనుండి ఏందా ఈ అమ్మాయి నా సాయి చూపిస్తుందని పిలిచా దగ్గరికి.
హ్మ్. హ్మ్.
ఏందమ్మా అని అంటే నేనైతే నెలకు కనుక్కోలేను, నువ్వు ఆది నానవు కదా అంది.
హ్మ్. గుర్తుపట్టిందయితే. ఆ! ఓకే.
అప్పుడు చెప్పా, అది నాన్నేనమ్మన్నా, అందుకే నీ సాయి చూపించింది అంది.
ఆ! ఓకే. <laughs> ఇప్పుడు అంటే ఈ ఊర్లోనే కాకుండా విజయవాడ ఎటన్నా మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈ బండి మీద కొంత దూరం వెళ్ళినప్పుడు చాలా మంది గుర్తుపడుతున్నారుగా మిమ్మల్ని? ఈ చుట్టుపక్కల చీమకుర్తి మండలం అందరూ.
పడతారు, నేనైతే పడను, ఎక్కడికి పోయినా గౌరవం ఉంటుంది.
ఆ! అందరూ గుర్తుపడతారు. ఫోటోలు, సెల్ఫీలు దిగుతున్నారా మీతో?
దిగుతారు.
దిగుతున్నారు. ఆ! చాలా సంతోషంగా ఉందా చక్కగా?
నాకు సంతోషంగానే ఉంది.
ఆ! ఇంకేమన్నా మిగిలిందా చెప్తే మా శశి టీవీ ద్వారా మీరు ఆదికి ఏమన్నా చెప్పాలంటే చెప్పండి.
మీరు దేవుళ్ళు అంటే వాళ్ళు, నువ్వు ఎన్ని అడిగినా నేను సమాధానం చెబుతాను, ఇది అది లాక్కుంటుంది, నీ మాట లాక్కుంటుంది, నా మాట లాక్కుంటుంది, ఇలా మాట్లాడనే లాక్కోదుగా.
ఆ! ఆ! అవును. అంటే మనం కూడా మంచిగా చూపించేది, లేనిది కాదుగా ఏ పెద్దయినా.
అయ్యా ఇప్పుడు మీరు తిన్నారా లేదని నాకు ఎంతో దిగులుగా ఉంది వాస్తవం చెప్పాలంటే.
లేనిది ఏమన్నా చూపిస్తున్నాం మనం? లేదు, ఏం పర్లా, తిన్నాం తిన్నాం
అంతకు తప్పితే ఇక వేరే ఉద్దేశం నాకు లేదు.
తిన్నాం తిన్నాం.
నువ్వు దుమ్ము దుమ్ముగా అడుగుతుండే దుమ్ము దుమ్ముగా సమాధానం చెబుతాను, ఇబ్బంది ఏం లేదు.